హాయ్ అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు పాతకాలం పచ్చడి, Magaya pachadi ఈజీగా ఎలా చేసుకోవచ్చో నేను చేసి చూపిస్తాను. అంత పూర్వం అండి, అంటే మేము చిన్నపిల్లలప్పుడు అమ్మ పట్టింది అనుకోండి, అది చాలా పెద్ద ప్రాసెస్గా ఉండేది. ముక్కలు కోసి అంటే జాడీలో ఊరబెట్టేవాళ్ళు, ఉప్పు అది కలిపి, పసుపు ఉప్పు కలిపి. ఆ ఊట దిగిన తర్వాత ముక్కలన్నీ పిండి ఎండలో పెట్టడం, మళ్ళా అంటే మూడు రోజులైనా ఊరనిచ్చేవాళ్ళు అండి, మూడు రోజులు ఎండాలి. అది చాలా ప్రాసెస్గా ఉండేది. కొన్నాళ్ళకి ఆ పచ్చడి ఏమయ్యేదంటే నలుపు వచ్చేదండి. అందుకని తర్వాత తర్వాత అమ్మ ఏం చేసేదంటే ఇప్పుడు నా నేను పట్టే పచ్చడిలాగా చేసేది. అది మాకు చాలా నచ్చేది, చాలా టేస్టీగా కూడా ఉండేది. అయితే ఈరోజు మీకు ఆ పచ్చడి చేసి చూపిస్తాను. ఏదైనా మామిడికాయ పచ్చడి అండి, ముద్దపప్పులో వేసుకొని నెయ్యి ఉన్నా లేకపోయినా, అంటే నెయ్యి ఉంటే కొంచెం ఫ్లేవర్ మారిద్ది, నెయ్యి లేకుండా తింటుంటే ఉంటదండి ఆ రుచి. ఇంకా ఏం అవసరం లేదు, ఈ మామిడికాయ పచ్చడి తినేసి బతికేయచ్చు అనిపించిద్దండి మామిడికాయ అన్నం.
అంటే స్వర్గం కనిపించిద్ది అనమాట కళ్ళ ముందు.
అవును, నువ్వుల నూనెతో పట్టుకోవాలండి మామిడికాయ పచ్చడి ఏదైనా కానీ, అంత రుచి వస్తుంది. అంటే చాలా మంది ఇప్పుడు శనగ నూనెతో కూడా పట్టుకుంటున్నారు, కానీ రుచి అల్లా నువ్వుల నూనె, మామిడికాయ పచ్చడి నువ్వుల నూనె కాంబినేషన్ సూపరు. ఈరోజు చిన్నపిల్లలు కూడా పట్టుకునే విధంగా ఈజీగా పట్టి చూపిస్తాను. మీరు కూడా అలాగే పట్టుకొని చేసుకోండి, తిని చూసి నాకు ఎలా ఉందో కూడా కామెంట్స్ లో చెప్పండి. పచ్చడి ఎంత రుచిగా ఉందో చెప్తారు కదా, ఒక ముద్ద తిని చూసి. ఈ పచ్చడికి ముందుగా కావాల్సింది మామిడికాయలు. ఇవి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలండి. కాయలు కొంచెం తడి ఉన్నా పచ్చడి పాడైపోతుంది. ఈ మామిడికాయల్ని ఇప్పుడు చెక్కు తీసి పెట్టుకుందాం. ఈ విధంగా చెక్కు తీసి పెట్టుకోండి కాయలు, అన్ని కాయలు ఇదే విధంగా. ఈ పైన స్కిన్ అనేది ఉండకూడదు. కట్టర్తో ఈ విధంగా కట్ చేసుకోండి. అంటే ఇందులో టెంకు ఉంటుంది కదా, ఇది వదిలేసి కండ వరకే కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. సైజు మీకు కొంచెం చిన్నగా కావాలనుకుంటే మధ్య కట్ చేసుకోవచ్చు.
పలచగా ఉండేటట్లు కట్ చేసుకోండి ముక్కలు. చూశారు కదా, విధ ఇదే విధంగా అన్ని ముక్కలు కట్ చేసుకుందాం. ఈ ముక్కలు చూడండి ఇట్లా చూడండి, టెంకాయ ఈ విధంగా వస్తుంది. ఏదన్నా కొద్దో గొప్ప ఉన్నా కానీ ఇది కూడా కట్ చేసి తీసుకోవాలి. ముక్కలు ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు మిగతా కాయలు కూడా ఇదే విధంగా కట్ చేసి పెట్టుకుందాం. ఇవి కొలత తీసుకోవాలి మనం. ఈ డబ్బాతో, ఇది కేజీ డబ్బా అన్నమాట. ఈ డబ్బాతో ఒక డబ్బా వచ్చినాయి. అంటే మీకు వెయిట్ లెక్క చూసినా కానీ కేజీ ముక్కలు మీరు పచ్చి ముక్కలే కొలత తీసుకోవాలి. ఈ ముక్కల్లో ఉన్న తడంతా పోవాలి. మనం ఒక క్లాత్లో కానీ లేదంటే ప్లాస్టిక్ షీట్ మీద కావచ్చు, మంచి ఎండలో ఎండబెట్టుకుందాం. ఇదిగోండి, రెండు గంటలు ఎండబెట్టుకున్న తర్వాత ముక్కలు ఈ విధంగా వస్తాయి. అందులో మనం రెండు గిద్దలు ఉప్పు, కళ్ళుప్పు నేను మిక్సీ పట్టుకున్నాను. ఎండలో పెట్టుకొని ఉప్పుని మిక్సీ పట్టుకున్నాను. రెండు గిద్దలంటే ఈ కప్పుతో రెండు కప్పులు వస్తాయి. మీకు గ్రామ్స్ లెక్కన అనుకోండి, రెండు వందల ఎనభై గ్రాములు ఉప్పు. కళ్ళుప్పు తీసుకొని మిక్సీ పట్టుకుంటే రెండు వందల ఎనభై గ్రాములు ఇట్లా మెత్తగా ఉప్పు వచ్చింది. మీకు గిద్ద లెక్కన చూసుకుంటే ఈ గిద్దతో రెండు గిద్దలు ఉప్పు. నేను మూడు మెజర్మెంట్స్ చూపించాను. మీకు ఏది అవైలబుల్ ఉంటే దాంతో తీసుకోండి కొలత. ఇప్పుడు ఈ ఉప్పు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు కారం రెండు గిద్దలు. మీకు గిద్దతో అయితే ఈ గిద్దతో రెండు గిద్దలు, ఈ మెజర్మెంట్ కప్తో అంటే వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ దీంతో రెండు కప్పులు. మీకు వెయిట్ లెక్క చూసుకోవాలనుకోండి నూట యాభై గ్రాములు కారం. అందులోనే ఎండబెట్టి మిక్సీ పట్టుకున్న మెంతి పిండి ఫార్టీ గ్రామ్స్, ఆవు పిండి ఇది ఇది కూడా ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకున్నానండి, రెండు స్పూన్లు ఆవు పిండి. గమనించారా, ఈ పచ్చట్లో మెంతి పిండి ఎక్కువ ఉంటుంది, ఆవు పిండి తక్కువ ఉంటుంది. ఇప్పుడు దీన్ని కలబెట్టుకుందాం. బాగా ముక్కలకి కలిసే విధంగా ఈ విధంగా బాగా కలుపుకుందాం.
గిద్దల్లో అయితే మెంతిపిండి అర తీసుకోండి, అరగిద్ద మెంతిపిండి. ఈ కప్పుల్లో అయితే అరకప్పు మెంతిపిండి. మీకు వెయిట్ లెక్కనైతే ఫార్టీ గ్రామ్స్ మెంతిపిండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. కొంచెం ఉప్పు ఇట్లా కళ్ళుగా ఉందండి, అంటే ముద్దగా పర్లేదు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని నువ్వుల నూనె బండిలో పోసుకుందాం. ఎప్పుడైనా మామిడికాయ పచ్చడికి నువ్వుల నూనె టేస్ట్ అండి. అంటే శనగ నూనె కూడా పోసుకుంటారు, కానీ ఏ విధంగా పెట్టిన మామిడికాయ పచ్చడి నువ్వుల నూనెతోనే పెట్టుకోండి, చాలా రుచిగా ఉంటుంది. పావు కేజీ నువ్వుల నూనె మీడియం ఫ్లేమ్ మీద కాగనిద్దాం. నూనె కాగింది. ఆరు ఎండుమిర్చి, రెండు స్పూన్ల ఆవాలు, లావు ఆవాలే తీసుకోండి. వీటిని దోరగా వేగనిద్దాం. ఆవాలు చిటపట్లాడుతున్నాయి చూడండి. అందులో యాభై గ్రాములు వెల్లుల్లి పొట్టు తీసి కచ్చా పచ్చిగా దంచి పెట్టుకున్నాను, అవి వేయండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోండి. వెంటనే అర స్పూను పసుపు. ఇప్పుడు ఎక్కువసేపు ఉంచకుండా ఈ తాలింపుని ఇందాక కలిపి పెట్టుకున్న ముక్కల్లో కలిపేద్దాం. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి పెట్టుకుందాం. తాలింపుకి ఒట్టి ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చేనండి. ఈ విధంగా కలుపుకున్న పచ్చడి ఒక్కరోజు, అంటే ఈరోజు కలుపుకున్నాం కదండి, మరుసటి రోజు మరలా ఒక్కసారి కలపండి. ఆ మరుసటి రోజు కూడా ఒక్కసారి కలపండి, అంటే రెండు రోజులు అన్నమాట. గరిట తడి లేకుండా శుభ్రంగా ఈ విధంగా కలుపుకొని తర్వాత జాడీకి ఎత్తి పట్టుకోండి.
ఇప్పుడు మీకు నూనె ఈ విధంగా కనపడుతుంది కదా, రేపటికి బాగా నూనె ఊరిద్దండి. రెండు రోజులకి ముక్క చక్కగా ఊరి సూపర్ టేస్టీగా ఉంటుందండి పచ్చడి. కలిపిన వెంటనే ఈ విధంగా ఉంది కదండి. ఊరిన తర్వాత ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. అంటే ఒక రోజు తర్వాత, ఈరోజు పెట్టాం కదా, రేపటికి పచ్చడి ఎలా ఉంటుందో ఆ ఊరిన పచ్చడిని చూపిస్తాను. ఇదిగోండి, మరుసటి రోజుకి Magaya pachadi ఈ విధంగా ఉన్నది. నూనె చూసారా ఎలా ఊరిందో. ఎంత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి పచ్చడి. ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉంచేసి మూడో రోజు సర్దేసుకోండి. ఏదన్నా గాజు సీసాలోకి కావచ్చు, లేదంటే మీ దగ్గర జాడీ ఉంటే జాడీలోకైనా మార్చుకోండి. మూడో రోజుకి ఇంకా జాడీలో పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి Magaya pachadi రెడీ అయింది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, ఏం కష్టమేం లేదు. మీకు అనిపించింది అంటే కష్టంగా ఉన్నట్టు కాదు కదా. అందుకని చక్కగా మీరు కూడా పట్టుకొని ఎలా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పాలండి.
సరే ఫ్రెండ్స్, చూసారు కదా చెల్లి Magaya pachadi. అసలు మాగాయనే కాదండి, ఏ చేసినా కూడా ఈ పిల్ల చాలా ఈజీగా ఉండే ఉండేలా చేస్తుందండి. ఈజీగా ఉండేవేమో నేను వెతుక్కుంటాను, ఈజీగా తను చేసి చూపిస్తుంది. మరి మీరు కూడా Magaya pachadi ఏమోలేండి, ఒక్కొక్కళ్ళ హస్తవాసి అంటారు, డాక్టర్లను గనక హస్తవాసి అన్నట్టు ఈ పిల్ల చేతిలో మరి ఏముందో ఏమో, ఏది పెట్టినా కూడా ఏది చేసినా కూడా అమృతంలా అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో మాకు కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ కొట్టేయండి. మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.